ఒకప్పుడు ఒక గ్రామంలో అందమైన యువతి ఉండేది. ఆమె చాలా చిన్న వయసులోనే భర్తను కోల్పోయింది. విధవరాలైంది. కాని పిల్లలు లేరు. ఒంటరితనంలో ఆమెకు ఒక్కటే ఆధారం. ప్రతిరోజూ తన పనులు చేసుకోవడం, నీళ్లు తీయడం, పూజలు చేయడం. ఆమె ప్రతిరోజూ చెరువుకు నీళ్లు తీయడానికి వెళ్ళేది. ఒకరోజు చెరువు దగ్గర నీళ్లు తీసుకుని తిరిగి వస్తుండగా పెద్ద వృక్షం కింద ఒక చిన్న కోతి నేలమీద అచేతనంగా పడి ఉందని ఆమె గమనించింది. అది చెట్టుమీద నుండి కింద పడి గాయపడి ఉండేది. దానికి ప్రాణం పోతుందేమోనని ఆ యువతి హృదయం కరిగిపోయింది. వెంటనే దాన్ని ఎత్తుకుని ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటికి వచ్చి జాగ్రత్తగా మందులు వేసి తినిపించి బాగా సేదతీర్చింది. ఆ కోతి క్రమంగా కోలుకుంది. అప్పటినుండి అది ఆమెతోనే ఉంటూ ప్రతిక్షణం ప్రేమతో దగ్గరగా ఉండేది. రాత్రిళ్లు కూడా ఆమెతోపాటు నిద్రించేది. ఒంటరిగా ఉన్న ఆ యువతి మనసుకు ఆ కోతి ఒక ఆధారంగా మారింది. రోజులు గడుస్తుండగా ఆ కోతి ఆమె జీవితంలో భర్త స్థానాన్ని తీసుకుంది. కాలక్రమంలో ఒకరోజు ఆ మహిళకి తనకు శరీరంలో మార్పులు వచ్చాయని తెలిసింది. తాను గర్భవతిని అయ్యానని గ్రహించింది. అది కోతివల్లే జరిగిందని అనుకున్నప్పటికీ దానిని చూసి ఆమె మనసు ఆనందంతో పొంగిపోయింది. జీవితంలో మొదటిసారి తాను తల్లి కాబోతున్నానని గర్వంగా అనిపించింది. ఆనందానికి కన్నీళ్లు పెట్టుకుని ఆ కోతిని తన గుండెలకు హత్తుకొని గాఢంగా ముద్దు పెట్టుకుంది. ఇప్పుడు నాకు సంపూర్ణత వచ్చింది అని ఆమె హృదయం ఊరట పొందింది. పార్ట్ టూ కోసం సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చెయ్యండి.